లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై నాలుగు నుండి నలభై ఆరో వచనం వరకు. అప్పుడు రమారమి మధ్యాహ్నమాయెను. అది మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశమంతటి మీద చీకటి కమ్మెను. సూర్యుడు అదృశ్యమ అదృశ్యుడాయెను. గర్భాలయపు తెర నడిమికి చిరిగెను. అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను అనెను. ఆయన ఇలాగు చెప్పి ప్రాణము విడిచెను. Father, into your hands I commit my spirit. ఈ యొక్క చివరి మాట మనకేమి తెలియచేస్తా ఉందంటే, యేసు క్రీస్తు ప్రభువారు సిలువ మీద పొందినటువంటి ఆ యొక్క మరణము, the death of Jesus Christ was real. చాలామంది ఇప్పటికీ కూడా యేసు క్రీస్తు ప్రభువారు సిలువ మీద చనిపోలేదు, చనిపోకముందే దేవుడు ఆయన్ని పరలోకానికి తీసుకుని వెళ్ళాడు అని చెప్పేటటువంటి వారు కోటాను కోట్ల మంది ఉన్నారు. యేసు క్రీస్తు ప్రభువారు సిలువ మీద చనిపోలేదు, ఆయన మూర్ఛిల్లిపోయాడు, మూర్ఛిల్లి ఫెయింట్ అయ్యాడు. ఆయన్ని తీసి పొరపాటున సమాధిలో పెట్టారు, మమ్మీఫై చేసి ఆయన బాడీని. ఆయన మధ్యలో మెలకు వచ్చి రాయి దొర్లించుకొని సమాధుల నుండి పారిపోయాడు అని చెప్పేవాళ్ళు అనేక మంది ఉన్నారు. ఈ విధముగా యేసు క్రీస్తు ప్రభువారి యొక్క మరణాన్ని గురించి అనేక రకాలైనటువంటి తప్పుడు సిద్ధాంతాలు కానీ, ఆయన పునరుద్ధానానికి సంబంధించినటువంటి వాటిలో అనేకమైనటువంటి రాంగ్ మిత్స్, లేకపోతే రాంగ్ టీచింగ్స్, రాంగ్ అపోహలు, ప్రాపగాండాలు లోకంలో వెళ్తా ఉన్నాయి. అయితే యేసుక్రీస్తు ప్రభువారు సిలువ మీద పలికినటువంటి చివరి మాట మనకేమి తెలియచేస్తా ఉందంటే, the certainty of his death. అంతేకాదు, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మరణము అనేది సువార్తల యొక్క కేంద్రం, సువార్తలకు ఆయువు పట్టు, సువార్తలలో ప్రాముఖ్యమైనటువంటి మేజర్ థీమ్గా మనం చూసేటటువంటి అతి ప్రాముఖ్యమైనటువంటి అంశము యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శిలువ మరణము, ఆయన యొక్క పునరుద్ధానము.
ఆయన తన ప్రాణమును విడిచెను అని చాలా స్పష్టముగా దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది. యేసు క్రీస్తు ప్రభువారి యొక్క మరణము అనేది ఎందుకు అంత ప్రాముఖ్యమైనదంటే, ఆయన యొక్క మరణమే మన పాపముల యొక్క క్షమాపణ కొరకై ఆధారమై ఉన్నది. మన శిక్షను మరొకరు భరించకపోతే ఆ శిక్ష మన మీద నుండి తొలగిపోవుట అసాధ్యము. మన రుణము మరొకరు చెల్లించకపోతే రుణము నుండి మనము విముక్తి చెందటం అనేది అసాధ్యము. మన యొక్క బంధకాల నుండి విడిపించటానికి మరొకరు విమోచన క్రయధనము చెల్లించకపోతే బంధ విముక్తులు అవటం అనేది అసాధ్యము. The death of Jesus Christ is the substitutory death for each and every individual sins. ప్రతి మానవుని యొక్క వ్యక్తిగతమైనటువంటి పాపముల కొరకై, ఆ పాపముల యొక్క క్షమాపణ కొరకై, విమోచన కొరకై యేసు క్రీస్తు ప్రభువారి యొక్క మరణము అనేది అది మనకు ప్రత్యామ్నాయమైనది. అంతేకాకుండా ఆయన మరణము అనేది లేకుండా, ఆయన పునరుద్ధానం అనేది జరగకుండా మన యొక్క రక్షణ అనేది అసాధ్యము. So the basis of our forgiveness of sins ఏంటంటే సిలువ మరణము, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మరణము. అయితే ఈ యొక్క ఏడవ మాట ఏ విధముగా యేసుక్రీస్తు ప్రభువారు మరణించారు? The manner of his death, not the means of his death, but the manner of his death. ఒక దైవజనుడు ఏమని చెప్పాడంటే, people die the way they lived. People die the way they live. ఏ విధంగా అయితే ఈ భూమి మీద మనుషులు జీవిస్తారో వారి మరణము కూడా అదే విధంగా ఉండబోతుంది. అంటే ఏంటి దాని అర్థము? యేసు క్రీస్తు ప్రభువారి యొక్క మరణాన్ని ఆ సిలువ మీద గనుక మనం చూసినట్లయితే we could see different characteristics from his death. మొట్టమొదటిగా he died confidently. ఎందుకో తెలుసా? He died in the presence of his own father. మొదటి మాటలో సిలువ మీద మనం చూస్తాము, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు. మరలా మధ్యలో నాలుగవ మాట మనం చూస్తాము, ఫాదర్ అని అనలా అక్కడ, నా దేవా నా దేవా అని కేక వేశాడు. Now finally తండ్రి అని తన యొక్క తండ్రిని మరలా ఆయన పిలవటం మనం చూస్తాం.
ఏ పాపము ఎరగనటువంటి పరిశుద్ధుడు సమస్త మానవాళి కొరకై పాపముగా ఎంచబడినప్పుడు, సమస్త మానవాళి యొక్క పాపమంతా కూడా ఆయన మీద ఆపాదించబడినప్పుడు, పరిశుద్ధుడైన దేవుడు తండ్రి తన ముఖమును త్రిప్పివేసుకున్నప్పుడు ఆ కేక వేశాడు, నా దేవా, నా దేవా, నా చేయి ఎలా విడిచితివని. ఎప్పుడైతే ఆయన సమాప్తమాయను అని చెప్పాడో, టెట్లెస్టాయ్ అని గొప్ప శబ్దముతో కేక వేశాడో, గొప్ప జయముతోటి అగైన్ తండ్రి అయిన దేవునితో ఆ నిత్యమైన సంబంధము మరలా నెలకొల్ నెలకొల్పబడింది. ఆ తండ్రికి ప్రియమైన కుమారుడుగా తండ్రి అప్పగించినటువంటి ఆ పనిని నెరవేర్చి ఇదిగో సమాప్తమైందని చెప్పాడు. ఆ గొప్ప ప్రధాన యాజకుడుగా ఆ శిలువ మీద బలియాగాన్ని సంపూర్ణముగా అర్పించి సమాప్తమైందని చెప్పాడు. సమస్త మానవాళి యొక్క పాపపు విమోచన క్రయధనము అనే తన రక్తాన్ని ఆఖరి బొట్టు వరకు చిందించి మానవుల విమోచన కార్యము సమాప్తమైంది అని కేక వేసినప్పుడు, He was no more sin but son, the Son of God. ఆయన ఇప్పుడు పాపముగా కనపడలేదు. తిరిగి మరలా తన సుతుడుగాను, తన అద్వితీయ కుమారుడైనటువంటి ప్రియమైన కుమారుడుగా ఇప్పుడు తండ్రి ఎదుట ఆయన కనిపిస్తా ఉన్నాడు. ఏమి కనిపిస్తా ఉంది అక్కడ మనకంటే, the intimacy with the Father irrespective of the circumstances. అనేక సార్లు మనము పరిస్థితులు బాగా ఉన్నప్పుడు, ఆహా, ఓహో, నా దేవుడు ఎంత గొప్పవాడు, నన్ను ఎంత ఆశీర్వదించాడు అని మనము కేకలు వేయచ్చు, స్తుతి ఆరాధన చేయొచ్చు, మందిరంలో నిలబడి సాక్ష్యాలు చెప్పొచ్చు, వాట్సాప్లో పోస్టులు పెట్టి ప్రైజ్ లార్డ్ అని చెప్పొచ్చు. బట్ మన జీవితంలో ఫాదర్ ఫాదర్ అనలేని పరిస్థితిలో my God, my God అని కేక వేసేటటువంటి పరిస్థితులు వచ్చేటువంటి ఆ సందర్భాలు కూడా రావచ్చు. అలాంటి టైంలో దేవుడు నన్ను విడిచిపెట్టాడు అని అనుకుంటున్నామా? దేవుడు నన్ను ఎడబాసాడు అని చెప్తా ఉన్నామా? Remember the love of God. తన సొంత కుమారుని సైతము మన కొరకు అప్పగించుటకు వెనుక తీయనటువంటి ప్రేమ. ఒక దైవజనుడు చెప్పాడట, దేవుడు మన యొక్క తండ్రి, దేవుడు మన యొక్క తండ్రి అని చెప్పినప్పుడు ఒక స్టూడెంట్ అన్నాడు, దేవుడు మా తండ్రి లాంటి తండ్రి అయితే ఆ దేవుడు నాకు అక్కర్లేదు అన్నాడట. What a tragedy it is. యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క మరణంలో మనం మొట్టమొదటిగా చూసేదంటే, He died in his Father's presence. My Father, తండ్రి అని ఆయన మరలా కేక వేయటం మనం చూస్తాం. రెండవదిగా, Jesus died with God's promise.
ఎందుకు ఆయన కాన్ఫిడెంట్గా చనిపోయాడంటే, he died in the Father's presence. రెండోది, he died with God's promise. మనం ఒకసారి కీర్తన గ్రంథము ముప్పై ఒకటవ కీర్తన ఐదవ వచనము, నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను, యెహోవా సత్యదేవ, నన్ను విమోచించు వాడవు నీవే. నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను. Look at the prophecy. ప్రవచనాత్మకంగా పలకబడినటువంటి ఈ యొక్క మాటను చూద్దాం. దేవుని యొక్క ప్రవచనాత్మకమైనటువంటి వాగ్దానపూర్వకముగా ఆయన మరణము ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. యేసు క్రీస్తు ప్రభువారి యొక్క మూడు ప్రార్థనలు సిలువ మీద కనుక మనం చూసినట్లయితే, it is based on the word of God. యెషయా గ్రంథం యాభై మూడు పన్నెండవ వచనంలో ఆయన తన్ను హింసించు వారి కొరకు ఆయన ప్రార్థన చేస్తాడు అనేటువంటి ఆ ప్రవచనము నెరవేర్పే, తండ్రి వీరేమి చేయుచున్నారు వీరెరుగురు. కీర్తన ఇరవై రెండు ఒకటి, నా దేవా నా దేవా నీవేల చేయి విడిచితివి అనేటువంటి ఆ యొక్క ప్రవచనాత్మకమైనటువంటి వాక్యమే రెండవ ప్రార్థన. ఇప్పుడు మూడవదిగా కనుక మనం చూసినట్లయితే యేసు క్రీస్తు ప్రభువారు తండ్రి అయిన దేవునికి తన యొక్క ఆత్మను అప్పగించటము, again based on the word of God. దేవుని వాక్యానుసారంగా మనము జీవించినప్పుడు దేవుని వాక్యానుసారమైనటువంటి మరణమును మనం పొందటానికి ఏ సమస్య మనకుండదు. దేవుని యొక్క వాక్యము మన జీవానికి ఆధారము. దేవుని యొక్క వాక్యాధారముగా మనము జీవించటం అని లోకములో గనుక నేర్చుకున్నట్లయితే, ఇదిగో ఆ యొక్క దేవుని యొక్క వాగ్దానాలు, మరణము తర్వాత ఆయన మనకిచ్చినటువంటి నిరీక్షణ, నిరీక్షణాస్పదమైనటువంటి ఆ యొక్క ఆ మహిమను దేవుడు ప్రతి విశ్వాసికి ఇచ్చాడు. Death is not termination, but it is only a transition. Death is a open door for eternity. Death is no more having its dominion power over a child of God. So కాబట్టి ఓ మరణమా నీ ముల్లెక్కడ, ఓ సమాధి నీ విజయం ఎక్కడ అని నీవు నేను కూడా ఈ విజయోత్సాహముతో మనము ఎప్పుడు పలకగలము అయ్యా అంటే, ఇదిగో ఆయన వాగ్దానాన్ని మనము నమ్మినప్పుడు, ఆయన వాక్యానుసారంగా మనము జీవించగలిగినప్పుడు. మూడవది, Jesus died in God's protection. Into thy hands అన్న మాటలో మనం అదే చూస్తాం. కొలస్సీ మూడు మూడులో మనం చూసినట్లయితే, your life is hidden with Christ in God. మన యొక్క జీవము క్రీస్తుతో కూడా దేవునిలో భద్రపరచబడి ఉన్నది. ఇక్కడ హ్యాండ్ ఆఫ్ గాడ్ అని మనం చూసినప్పుడు అది ఏమి మనకు తెలియచేస్తుందంటే పర్ఫెక్ట్ సెక్యూరిటీ.
Perfect security. మన యొక్క ఆత్మలకు కాపరి అని ఆయన గురించి మనము పేతురు రాసిన మొదటి పత్రికలో మనం చూస్తాం. ఎవరు ఈ విధమైనటువంటి కాన్ఫిడెంట్ డెత్ని లేకపోతే కాన్ఫిడెంట్గా డెత్ని ఎదుర్కోవడానికి ఎవరయ్యా సిద్ధపడేది అంటే, ఎవరైతే తండ్రి అని ఆయన్ని పిలవగలుగుతారో, తండ్రి అని చెప్పగలుగుతారో, తండ్రి కుమారుల సంబంధాన్ని వ్యక్తిగతంగా అనుభవించగలుగుతారో, they also can say, they also can face this death confidently. మొట్టమొదటిగా మనం చూస్తే he died confidently on the cross. Secondly, Christ died willingly. ఇష్టపూర్వకముగా ఆయన ఆయన చనిపోయాడు. చూడండి, యేసు క్రీస్తు ప్రభువారు అనేక సార్లు ఆయన యొక్క తన మరణాన్ని గురించి ఆయన ప్రస్తావించడం మనం చూస్తాం. ఎవరైనా చెప్పగలమా, మీరు ఒక టూ మంత్స్లో త్రీ మంత్స్లో చనిపోతారండి అన్నప్పుడు మన మరణాన్ని గురించి ఇతరులతో మనం ఫ్రీగా, జాయ్ఫుల్గా, కాన్ఫిడెంట్గా మాట్లాడగలిగినటువంటి పరిస్థితిలో మనం ఉంటామా? The moment we heard about that ఒక్కసారిగా కృంగిపోతాం. కానీ యేసుక్రీస్తు ప్రభువారిని చూడండి, సువార్తలు మనము చూసినట్లయితే ఆయన తన మరణాన్ని గురించి అనేక సార్లు శిష్యులతో ప్రస్తావించటము అనేది మనం చూస్తాం. అంతేకాకుండా ఆ రూపాంతరపు కొండ మీద కూడా మోషే, ఏలియా వచ్చినప్పుడు దేని గురించి ఆయన మాట్లాడిందంటే about his exodus in Jerusalem. నిర్గమము, యెరూషలేములో ఆయన పొందబో నిర్గమను గురించి వారితో మాట్లాడుచూ ఉండెను. ప్రభు చెప్పిన మాట ఏంటో తెలుసా? ఎవడును నా ప్రాణము తీయట్లేదు, నా ప్రాణమును పెట్టుటకును తిరిగి దాన్ని మరలా తీసుకోవడానికి నాకు అధికారము కలదు అని చెప్పాడు. విల్ఫుల్గా ఆయన మరణించాడు. యేసుక్రీస్తు ప్రభువారిది మర్డర్ కాదు, ఎవరో ఆయన్ని చంపేలా. యేసుక్రీస్తు ప్రభువారిది మార్టిడం కూడా కాదు, ఆయన హతసాక్షిగా కూడా అయిపోలా. యేసుక్రీస్తు ప్రభువారు మొట్టమొదటి హతసాక్షి అని చాలాసార్లు మనము హతసాక్షుల గురించి చెప్పేటప్పుడు మాట్లాడుకుంటా ఉంటాం. మేబీ ఇన్ వన్ సెన్స్ అలా చెప్తామో ఓకేమో, కానీ యేసుక్రీస్తు ప్రభువారిది మార్టిడం కూడా కాదు. He was not a martyr, he was a sacrifice. విల్ఫుల్గా తన్ను తాను బలిగా ఆయనే అప్పగించుకున్నాడు. ఆయన తన ప్రాణము పెట్టుటకును తిరిగి మరలా దాన్ని తీసుకోవడానికి అధికారం ఉంది. ఈ భూమి మీద ఎవరికి కూడా అధికారం లేదు. ఆయన ఇష్టపూర్వకముగా తన ప్రాణము పెట్టాడు, ఉద్దేశపూర్వకముగా ఆయన తన ప్రాణాన్ని పెట్టాడు, పర్పస్ఫుల్గా ఆయన తన ప్రాణాన్ని పెట్టాడు, అథారిటేటివ్గా ఆయన తన ప్రాణాన్ని పెట్టాడు. Because he has power over death.
and Hades. మరణము మీదను పాతాళ లోకం మీదను సంపూర్ణమైనటువంటి అధికారము కలిగినటువంటి క్రీస్తు ప్రభు ఈ మాటను ఆయన చెప్పగలడు. కాబట్టి Jesus death was an act of accomplishment. అది చేసి ముగించినటువంటి ఒక అద్భుతమైనటువంటి పరిపూర్ణమైనటువంటి ఆ యొక్క పనిగా మనం చూడొచ్చు. Thirdly, Jesus died victoriously. యేసు క్రీస్తు ప్రభువారు ఆయన విక్టోరియస్గా, విజయుడుగా ఆయన శిలువ మీద మరణించాడు. అందుకని తెలుగులో ఒక మంచి పాట ఉంటది, విజయముతో శిరస్సు వంచెను. ఆయన తల వంచాడు అంటే ఆయన ఓడిపోయాడు అని కాదు, ఆయన విక్టిమ్గా అయిపోయాడు సిలువ మీద అని కాదు. ఆయన తల వంచి తండ్రిని దేవునికి తన ఆత్మను అప్పగించటంలో ఏమి చూస్తామంటే కాన్ఫిడెన్స్, రెండవది great victory. Willfully he died and victoriously he died on the cross. మానవునికి ఉన్నటువంటి మూడు సమస్యలు ఏంటో తెలుసా ఫర్ the entire mankind? మొట్టమొదటిది పాపము, రెండవది ధర్మశాస్త్రము, మూడవది మరణము. పాపము అనేది మానవుని యొక్క స్వభావము. కాబట్టే స్వభావ సిద్ధముగా మనము ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా మనము పనిచేస్తాము. Will break the law. ఎప్పుడైతే ధర్మశాస్త్రాన్ని మనము బ్రేక్ చేస్తా ఉన్నామో, ధర్మశాస్త్రము ఇమ్మీడియట్ గా యాక్ట్ అపాన్ అయ్యి మనల్ని బంధించి వేసా వేసేసింది. ఆ పాపం వలన వచ్చినటువంటి, ధర్మశాస్త్రాన్ని బ్రేక్ చేయడం వలన వచ్చినటువంటి కాన్సిక్వెన్స్, పర్యవసానము మరణం. ఈ మూడిటికి కూడా సొల్యూషన్ ఏంటంటే డెత్ ఆఫ్ జీసస్ క్రైస్ట్. యేసు క్రీస్తు ప్రభువారి యొక్క మరణము పాపాన్ని, ధర్మశాస్త్రాన్ని, అంతిమ శత్రువు అయినటువంటి మరణాన్ని ఓడించి వేసింది. ఆయన ఓడించాడు కాబట్టి మనం గెలిచాం. ఇది సీక్రెట్. దానికి గుర్తు ఏంటంటే, ఏదైతే పాపము దేవునికి మనకి సపరేషన్ తీసుకొచ్చిందో, ఆ సపరేషన్కు గుర్తుగానే దేవాలయంలో ఆ అతి పరిశుద్ధ స్థలమైనటువంటి దేవుని సన్నిధికి బయట ఉన్నటువంటి మానవునికి మధ్య తెర అనేది ఏర్పాటు చేయబడడం జరిగిందో, ఆయన మరణము ద్వారా తెర అనేది నిడిమికి రెండుగా చిరిగిపోయింది. అంటే అర్థం ఏంటంటే, ఏ పాపమైతే మానవుని దేవునికి దూరం చేసిందో ఆ పాపముకు పరిహారం జరిగింది, ఆ పాపము ఓడిపోయింది. కాబట్టి తెర చిరిగింది, మానవునికి ప్రవేశము మరలా ఓపెన్ అయింది. ధర్మశాస్త్రము అనేది సీనాయి కొండ మీద దేవుడిచ్చినటువంటి ఆ యొక్క లా. సీనాయి కొండ దేనికి సూచనగా ఉన్నదంటే దేవుని యొక్క కోపము, ఉగ్రత, పరిశుద్ధత, మానవుడు తట్టుకోలేని తాళలేనటువంటి ఆ యొక్క స్థితికి ఆ యొక్క సీనాయి కొండ.
మనకి కనిపిస్తా ఉంది. అయితే ఈ కల్వరి కొండ మనకి దేనికి సాదృశ్యంగా ఉందంటే, మానవుడు ఏ యొక్క ధర్మశాస్త్రాన్ని నెరవేర్చలేక, ఆ కొండను సమీపించలేక, కనీసము కూడా దాన్ని తాకటానికి కూడా అనుమతి లేక దూరంగా నిలబడి, మాకొక మధ్యవర్తి కావాలి, మోషే నువ్వు మాకు దేవునికి మధ్యవర్తిగా ఉండి చేయ ఈ పనిని అని ఎలాగైతే వారు దూరంగా వెళ్ళిపోయారో, ఇప్పుడు ఆ కల్వరి కొండ మీద ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మానవునికి దేవునికి మధ్యవర్తిగా ఆ ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి డిమాండ్స్ అన్నిటినీ కూడా ఆయన పరిపూర్ణము చేయటము ద్వారా ధర్మశాస్త్రము అనేది కొట్టివేయబడలా, పరిపూర్ణమైంది. యేసుప్రభు అదే చెప్పారు, నేను ధర్మశాస్త్రానికి కొట్టివేయడానికి రాలేదు, కానీ దాన్ని నెరవేర్చడానికి వచ్చాను. The fulfilment of the law ఆ కలువరి కొండ మీద క్రీస్తు ప్రభు యొక్క మరణము ద్వారా అది జరిగింది. అండ్ then finally అంతిమ శత్రువైన మరణము ఓడిపోయింది, మరణపు ముళ్ళు విరిగిపోయింది. అందుకనే అనేక సమాధులు తెరవబడటము, ఆ తన యొక్క ప్రియులైనటువంటి వారిని అనేక మందిని ఆ పట్టణముల వారు చూడటం అనేది యేసు క్రీస్తు ప్రభు వారి మరణం ఇప్పుడు జరగటం మనం చూస్తాం. అది ఆ అంతిమముగా జరగబోయేటటువంటి ఆ యొక్క రిజరక్షన్కి అది సాదృశ్యంగా ఉంటా ఉంది. అంతేకాకుండా డెత్ ఓడిపోయింది అని చెప్పడానికి సాదృశ్యంగా ఉంది. మరణం అనేది అందరినీ కూడా సమాధిలో బంధించి వేసింది. ఎప్పుడైతే సిలువ మీద మరణము ఓడిపోయిందో సమాధులు తెరవబడ్డాయి. యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క సమాధుల నుండి ఆయన తిరిగి రావటం అనేది పునరుద్ధానానికి ప్రథమ ఫలము. ఆయన విశ్వాసం ఉంచిన వారు ఆయనలాగా సమాధులు తెరవబడి బయటికి వస్తారు అంటానికి నిరీక్షణ. Sin, the law and death, ఈ మూడు కూడా యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క మరణము వలన అవి ఓడిపోయినవి. అవి ఓడిపోయినవి కాబట్టి ఆయన మరణము విక్టోరియస్ డెత్. ఆయన మరణము ద్వారా రక్షించబడినటువంటి మనము కూడా ఈ జయమును పొందుకున్నాం. మరణం అనేది జయ సూచికముగా లోకములో ఎవరు చూడరు. మరణం అనేది జయ సూచికముగా ఎవరు చూడరు. మన మరణం అనేది అపశకునముగాను, మరణం అనేది ఆ అపజయముకు సూచికగాను ఉంటుంది. కానీ యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మరణం అనేది జయ సూచిక, అది జయకేతనము, మానవుల కొరకు ఎగరవేసినటువంటి విక్టోరియస్ డెత్. తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను. What's the conclusion here? బైబిల్లో స్టెఫను అనేటటువంటి యవనస్తుడు ఎప్పుడైతే తను రాళ్లతో కొట్టబడుచు హతసాక్షిగా అయిపోతా ఉన్నప్పుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు చేసినటువంటి ఆ ప్రార్థనని రెప్లికేట్ చేశాడు. స్టెఫను యేసుక్రీస్తు ప్రభువారు పలికినటువంటి సిలువ మీద పలికిన రెండు మాటలకి ఆయన యొక్క మరణము కూడా ఇక్కడ సాదృశ్యం కనిపిస్తా ఉంది. తండ్రి వీరేమి చేయుచున్నారు వీరెరుగురు అని ప్రభు మొద పలికిన మొదటి మాట స్టెఫను చేసిన ప్రార్థనలో ఉన్నది. ఈ నేరం వారి మీద మోపొద్దు, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను అని పలికిన ఆయన చివరి మాట స్టెఫను యేసు ప్రభువా నా ఆత్మను చేర్చుకొనుము అని అతడు చేసిన ప్రార్థన. The first cry and the last cry, ఇవి రెండు కూడా స్టెఫను యొక్క జీవితంలో ప్రాముఖ్యంగా అతడు మరణిస్తా ఉన్నప్పుడు అతడు కేక వేయటం మనం చూస్తాం. ఈ మాటలు చదువుతూ ఉన్నప్పుడు మనకి ఎంత ఆదరణ, ఎంత కాన్ఫిడెన్స్, ఎంత నిశ్చయత రావాలి అంటే, ప్రభువును పోలినటువంటి జీవితమే కాదు, ప్రభువును పోలినటువంటి మరణము కూడా నీవు నేను మనము పొందటానికి సాధ్యమే, సాధ్యమే. యేసు క్రీస్తు ప్రభువారు పలికిన ఆ మొదటి పలుకు, తండ్రి వీరేమి చేయుచున్నారు వీరు ఎరుగరు అని క్షమించమన్నప్పుడు అక్కడ ఒక బందిపోటు దొంగ మారు మనసు పొందాడు. స్టెఫను పలికినటువంటి ఈ యొక్క మాట ద్వారా ఒక కరుడుగట్టినటువంటి మతతత్వవాది అయినటువంటి ఆ యొక్క సౌలు మారు మనసు పొందడానికి ఖచ్చితముగా స్టెఫను యొక్క మరణం అనేది తన యొక్క జీవితం మీద ఒక చెరగని ముద్ర వేసి ఉండొచ్చు అనేది మనమందరము కూడా ఒప్పుకోవాల్సినటువంటి సత్యము. సి మనం ఎలా జీవిస్తాము అనే దాన్ని బట్టే ఎలా చనిపోతాము అనేది ఆధారపడి ఉందంటానికి స్టెఫను యొక్క లైఫ్ అనేది మనకి ఒక మాదిరిగా కనిపిస్తా ఉంది. అంతేకాదు, క్రిజండంలో క్రైస్తవ చరిత్రలో కనుక మనం చూసినట్లయితే many have found comfort even at the time of death. మరణము మమ్మల్ని భయపెట్టలేకపోయింది, మరణము వారిని ఓడించలేకపోయింది, మరణము వారిని టెర్రిఫై చేయలేకపోయింది. కవాడీస్ అనేటువంటి ఒక మూవీలో ఆ యొక్క నీరో అనేటువంటి చక్రవర్తి కొలేసియం అనేటువంటి ఆ యొక్క స్టేడియంలో ఆ ఆది సంఘములో ఉన్నటువంటి ఆ యొక్క క్రైస్తవులు అనేక మందిని మొదటి శతాబ్దంలో భయంకరమైన చిత్రవదల చేస్తూ ఆ యొక్క అడవి బీస్ట్లకు వాళ్ళని వేస్తూ ఆ కొలేసియం చుట్టూ కూడా పోల్స్ కట్టి శరీరానికి తారు పూసి ఆ విశ్వాసులైన వారందరినీ కూడా చిన్నపిల్లలు ఆడవారిని కూడా భేదం లేకుండా ఆ స్తంభాలకి వాళ్ళని కట్టి కాగడాలాగా వెలిగించి వారిని సజీవంగా దహనం చేస్తా ఉంటే వాడు చూస్తూ ఉంటాడు, ఒక లెన్స్ భూతద్దం పెట్టి క్లోజ్గా వాళ్ళ ముఖాలని, వాళ్ళ కళ్ళల్లో కళ్ళు పెట్టి ముఖాలని క్లోజప్లోకి తీసుకొని జూమ్ చేసి చూస్తూ ఉంటాడు. వీళ్ళు అరుస్తారేమో, కేకలు వేస్తారేమో, ఆర్తనాదాలు చేస్తారేమో, ఇదిగో దిక్కులు పిక్కటిల్లేటట్లుగా ఆ మరణ ఘోష వినపడుతుందేమో, వికటాట్ట హాస్యముతో ఇదిగో నేను సెలబ్రేట్ చేసుకోవాలని వాడు వచ్చి అక్కడ కూర్చుంటాడు. కానీ వీళ్ళు పాటలు పాడుతూ, దేవుణ్ణి స్తుతిస్తూ, దేవుణ్ణి ఆరాధిస్తూ వారు మరణిస్తా ఉంటే పిచ్చివాడై వెర్రి కేకలు వేస్తూ అంటాడు, ఓ మరణమా, ఓ మరణమా, నువ్వు లోకంలో అందరినీ భయపెట్టగలుగుతున్నావు, ఇదిగో ప్రపంచ చక్రవర్తి అయిన నన్ను సైతము నీవు భయపెట్టగలుగుతున్నావు, ఈ క్రైస్తవులు నువ్వు ఎందుకు భయపెట్టలేకపోతున్నావు అని కేకతో వెర్రి కేకలు వేస్తూ ఉంటాడు. How beautifully that was portrayed in that movie. Yes, it is true my friends. మరణము మనల్ని భయపెట్టలేకపోయింది. ఎందుకో తెలుసా? ఆ మరణాన్ని మన ప్రభువు ఓడించాడు. పాలికార్ప్, విలియం టిండేల్ బైబిల్ని ట్రాన్స్లేట్ చేసినందుకు ఆయన్ని సజీవముగా ఆయన పబ్లిక్గా దహనం చేసేస్తా ఉంటే కాలిపోతూ కాలిపోతూ ఆయన చేసిన ప్రార్థన ఏంటో తెలుసా? Lord, open the eyes of the emperor of England. ఇదిగో ఇంగ్లాండ్ దేశం యొక్క చక్రవర్తి యొక్క కళ్ళు తెరువయ్యా అని ప్రార్థన చేశాడు. James, King James, King James Bible అనేది ఎక్కడి నుండి వచ్చిందో తెలుసా? ఇదిగో వెంటనే దేవుడు ఆయన తన సార్వభౌమాధికార చిత్తంలో జేమ్స్ యొక్క మనోనేత్రాలను తెరవటము, ఆ తర్వాత బైబిల్ ప్రింటింగ్ ఇంగ్లీష్లోకి, అనేక లాంగ్వేజెస్లోకి. మరణము గెలిచిందా? నో, ఓడిపోయింది. Confidence and comfort in death. ఒక మంచి మాట ఒక దైవజనుడు చెప్పాడు, He who is not prepared to die is not prepared to live. Did you hear that? He who is not prepared to die is not prepared to live. మరణించటానికి సిద్ధపడిన వాడు జీవించటానికి సిద్ధముగా లేడు అని చెప్పాడు. మరణము అనేది మనందరి జీవితంలో ఒకరోజు వచ్చి తలుపు తడుతుంది. Are you ready to face? అది ఎప్పుడు సాధ్యమవుతుందో తెలుసా? మరణమును జయించిన యేసు క్రీస్తు మీద సంపూర్ణమైన పరిపూర్ణ విశ్వాసముతో, మన యొక్క పాపములు పరిహరించబడినవి అనేటువంటి నిశ్చయతతోటి, దేవునితో మనకున్నటువంటి ఆ పరిపూర్ణమైనటువంటి ఆ ఇంటిమస్సితోటి, తండ్రి, అబ్బా, నాయన అని పిలవగలిగినటువంటి ఆ యొక్క క్లోజ్ ఇంటిమస్సిలో మనం జీవిస్తూ ఉన్నప్పుడు, ఆ విధమైనటువంటి కాన్ఫిడెంట్ లైఫ్ ఈ భూమి మీద మనం జీవిస్తూ ఉంటే కాన్ఫిడెంట్గా డెత్ని మనము ఎదుర్కోగలము. We can confident we can have confidence in his death and his promise of eternal life. At the end, because he lives, I can face tomorrow.
Tomorrow whatever may be the circumstance, ఫేవర్గా ఉన్నా ఫేవర్గా లేకపోయినా, తండ్రి తండ్రి అని పిలవగలిగిన స్థితిలో ఉన్నా, నా దేవా నా దేవా అని కేకలు వేసేటువంటి పరిస్థితులు ఉన్నా, ఆరోగ్యమున్నా అనారోగ్యంలో వచ్చిన, సమృద్ధి అయినా లేమి అయినా, అందరూ ఉన్నా ఒంటరిగా ఉన్నా, కానీ ఏ పరిస్థితి అయినా, అది రేపు ఎలాంటి రోజైనా నేను ధైర్యముతో కాన్ఫిడెంట్గా ఎదుర్కోగలను. రేపు మరణము అయినా I can face death tomorrow. ఎందుకో తెలుసా? He lives. ఆయన మరణించటమే కాదు, మూడవ దినమున మరణమును జయించి తిరిగి లేచాడు. ఆయన శిరస్సు వంచింది విక్టిమ్గా కాదు, విక్టర్గా. కాబట్టి his victory is my victory. What a cry of victory it is.